గుజియాలు. కావలసినవి: కండెన్స్డ్ మిల్క్ పావు కిలో, మైదాపిండి, ఉప్మా రవ్వ అర కప్పు చొప్పున, కొబ్బరి తురుము కప్పు, నెయ్యి 2 చెంచాలు, జీడిపప్పు, బాదం పలుకులు, కిస్మిస్ అన్నీ కలిపి అర కప్పు, యాలకుల పొడి పావు చెంచా, నూనె వేయించేందుకు సరిపడా. తయారీ: ముందుగా రవ్వను నేతిలో వేయించాలి. అది దోరగా వేగాక కొబ్బరి తురుము, జీడిపప్పు, బాదం, కిస్మిస్, యాలకుల పొడి వేసి కాస్త వేయించాలి. ఒక నిమిషం తర్వాత అందులో కండెన్స్డ్ మిల్క్ వేసి కలియ తిప్పుతుండాలి. దగ్గరగా అయ్యాక దించేయాలి. ఒక పాత్రలో మైదాపిండి, కాస్త నూనె, కొన్ని నీళ్లు వేసి కలిపి శుభ్రమైన వస్త్రం చుట్టి ఓ పావుగంట పక్కనుంచాలి. తర్వాత ఈ పిండిని చిన్న ఉండలుగా తీసుకుని చపాతీల్లా చేసుకోవాలి. వాటి మధ్యలో నిమ్మకాయంత కొబ్బరి మిశ్రమాన్ని ఉంచి మధ్యలోకి మడవాలి. అంచులకు 2 చుక్కల నీళ్ల తడి రాస్తే విడిపోకుండా తేలిగ్గా అతుక్కుంటాయి. చివర్లలో ఫోర్క్తో నొక్కి కాగుతున్న నూనెలో వేయిస్తే సరిపోతుంది. తియ్యటి ఈ గుజియాలు శక్తిని ఇస్తాయి.